శంభుని గుడి అనే పురాతన దేవాలయము నిర్మించబడిన పద్దెనిమిది వందల సంవత్సరముల క్రితం కాకతీయుల రాజైన రుద్రమాదేవి పరిపాలనలో ఈ ఆలయ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఊరి గురించి మనం తెలుసుకుందాం. Paatarla పహాడ్ అనే విలేజ్ ఆత్మకూర్ ఎస్ మండలం, సూర్యాపేట డిస్టిక్, తెలంగాణలో ఉంది. రెండు వేల పదకొండు సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం ఈ ఊరి మొత్తం జనాభా నాలుగు వేల రెండు వందల ఐదు, మొత్తం ఇండ్లు వెయ్యి ఇరవై తొమ్మిది, మగవాళ్ళు రెండు వేల నలభై ఏడు, ఆడవాళ్ళు పంతొమ్మిది వందల పదకొండు మంది, పిల్లలు నాలుగు వందల ఏడు. ఇది సూర్యాపేట నుండి ఇరవై కిలోమీటర్ల దూరం, ఆత్మకూరు మండలం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. పదిహేను వందల పద్నాలుగు హెక్టార్ల భూమి కలిగి ఉంది. ఇది మూడు కిలోమీటర్ల దూరంలో విస్తారం విస్తరించింది ఈ విలేజ్. ఇది సూర్యాపేట టు వరంగల్ హైవేలో రోడ్డుకు ఆనుకొని ఉంది. ఇది గ్రామ పంచాయతీ. ఈ గ్రామ pin number five zero eight double two one. ఇక్కడ సమ్మర్లో టెంపరేచర్ నలభై సెంటీగ్రేడ్, వింటర్లో temperature twenty six centigrade. Education Z P H S స్కూల్లో ఎస్ఎస్సి వరకు ఇక్కడ పిల్లలు చదువుకోవచ్చు. చాలామంది ఈ గ్రామం నుండి టీచర్స్గా సేవలు అందిస్తున్నారు. ఒక డాక్టర్ ఉన్నాడు, రెండు వందల ఐదు మంది టీచర్లు ఉన్నారు, పన్నెండు మంది ఇంజనీర్స్ ఉన్నారు, ఒక డిఎస్పి ఉన్నాడు, నలుగురు సిఐలు ఉన్నారు, నలుగురు ఎస్ఐలు ఉన్నారు, ఆరుగురు కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. ఇంతమందిని అందించిన ఈ Paatarla పహాడ్ ఎడ్యుకేషన్లో చాలా ముందు ఉన్నది. ఇక్కడ నవోదయ యూత్ క్లబ్ స్థాపించి డిస్టిక్ లెవెల్లో స్పోర్ట్స్ కూడా ఆడుతున్నారు. ఇక్కడ యాదవులు, గౌడ్స్ కులం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ నైన్టీన్ నైంటీ ఎయిట్ వరకు ప్రతి శనివారం అంగడి జరిగేది. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈ గ్రామం కళ్ళు ఉత్పత్తి చేసి ప్రసిద్ధి చెందింది.
ఇది రజాకార్ల ముప్పును కూడా ఈ ఊరు బాగా ఎదుర్కొన్నది. రజాకార్ల టైంలో ఈ ఊరు నుండి చాలామంది రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఈ ప్రక్కనే ఉన్న గంగదేవమ్మ జాతర ప్రతి రెండు సంవత్సరాలకోసారి పండుగ చాలా గొప్పగా జరుపుకుంటారు. ఇకపోతే అగ్రికల్చర్, ఈ గ్రామ వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. నీటిపారుదల కోసం ఈ గ్రామం నాలుగు జలాశయాలు కలిగి ఉన్నది. ఒకటి శంభుని చెరువు, ఇది రుద్రమదేవితో నిర్మించబడింది. రెండు కొ కొత్తకుంట, మూడు అయ్యవారి కుంట, నాలుగు గానుకుంట. ఇక్కడ వరి, వేరుశనగ, ఎర్రమిరప, పత్తి ఎక్కువగా పండిస్తుంటారు. చుట్టుపక్కన పది లంబాడి తండలు ఉన్నాయి. ఇకపోతే ఇక్కడ హిస్టారికల్ ప్లేస్ అయిన శంభుని గుడి శివాలయం శంభుని చెరువు పక్కనే ఉంది. కాకతీయుల కాలంలో రుద్రదేవి రుద్రమదేవి పరిపాలన ఒక వైభవంగా వెలిగింది. శిథిలావస్థలో అద్భుతమైన శిల్పకళా దేవాలయమైన ఈ శంభుని గుడి దేవాలయం పురాతన ఆలయంలో అంటే పద్దెనిమిది వందల సంవత్సరముల క్రితం కాకతీయ రాణి రుద్రమదేవి పరిపాలన సమయంలో ఈ ఆలయాన్ని నిర్మాణం జరిగింది. రుద్రమదేవి పన్నెండు వందల అరవై తొమ్మిది నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది సంవత్సరం వరకు పరిపాలించింది. గణపతి దేవునికి కుమారులు లేనందున రెండో కూతురైన రుద్రమదేవికి విలువిద్యలు నేర్పి రుద్రదేవ మహారాజుగా సింహాసనం అప్పగించాడు. ఈమె పరిపాలనంతా యుద్ధాలతోనే గడిచిపోయింది. రుద్రమదేవి భర్త చాళుక్య వీరభద్రుడు, వీరికి ముగ్గురు కూతుళ్ళే. కుమారులు లేనందువలన పెద్ద కూతురైన ముమ్మాడమ్మ కొడుకునే ప్రతాపరుద్రుణ్ణి ఇతన్నే రాజుగా ప్రకటించింది. ఈ కాకతీయులు స్థాపించిన ఈ శంభుని గుడి ఈ శంభుని చెరువు పక్కనే ఉండి శిథిలావస్థలో మొత్తం రాతి కట్టడాలు నేల కొరిగి ఇది ఒక పురాతన దేవాలయమైన ఈ శంభుని గుడి ఆ రాతి కట్టడాలని క్రింద పడిపోయి ఎక్కడికో అక్కడికి అన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. ఇక్కడ చాలామంది పోకిరీలు వచ్చి కూర్చొని మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారు. ఇది రెండు వేల సంవత్సరాల కింద స్థాపించిన గుడి. ఒక్క సిమెంట్ కానీ ఒక్క ఇటుక కానీ లేకుండా కేవలం రాతి కట్టడమే. అంత ఎత్తైన రాతి కట్టడం. ఈ స్తంభాలు ఎలా ఉన్నాయో చూడండి. అప్పుడు ఇప్పుడు ఉన్నట్లుగా క్రేన్ కానీ జేసీబీలు కానీ ఈ పురాతన కట్టడాలు కట్టడానికి వాళ్ళు ఏ విధంగా ఉపయోగించి ఎంత కష్టపడ్డారో మనకు తెలుస్తుంది. ఈ శివాలయములో మొత్తం శిథిలావస్థలో ఉంది. ఆ లోపట చూడండి శివాలయానికి ఎలా కనిపిస్తుందో మనకు. అది ఒక పక్క ఊడి పడిపోయి అలా నిర్జీవంగా పడుంది. దీన్ని ఈ కట్టడం మీద శిలా విగ్రహాలు ఏ విధంగా చెక్కారో మనకు కనిపిస్తుంటాయి. ఇది ఒక రాయితోటి ఈ విధంగా శిల్పులు అప్పుడు పురాతన మందిరాలను చెక్కి ఒక రూపాన్ని అందించేవారు. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి కాలనీలో ఆర్టిఫిషియల్గా గుడి కట్టి ఆర్టిఫిషియల్ దేవుణ్ణి పెట్టి పూజలు చేస్తున్నారు. కానీ ఆనాడు ఈ దేవాలయాలు మాత్రం రాతి కట్టడాలతో కట్టేవారు. ఇలా రాళ్ళన్నీ కింద పడిపోయి ఎటో ఒకవైపు అటు ఇటు రాళ్ళన్నీ చెల్లాచెదరగా పడిపోయినాయి. ఇక్కడ సూర్యకాంతి పడ్డప్పుడు లోపట వస్తున్న కాంతి మన కళ్ళకు ఒక అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక బావి కూడా మనకు ఉంది. ఆ బావిలో చాలామంది గుప్త నిధులు ఉన్నాయని కూడా ఎంతోమంది తీయటానికి ప్రయత్నించారు. కానీ ఇక్కడ అలాంటి ఏమీ లేవని తెలిసిన తర్వాత అవి అలాంటివి ఏమీ ఇప్పుడు జరగట్లేవు. ఈ రాతి కట్టడాల్లో ఈ శంభుని గుడి ఆ బావి దగ్గర పిలిస్తే మన పేరు ఈ శిలా విగ్రహాలలో వినిపిస్తుంటుంది, రీసౌండ్ వస్తుంది. చూడండి ఎలా ఆ శిల్పకారులు ఆ రాతి కట్టడం మీద దేవతామూర్తుల విగ్రహాలని ఎలా చెక్కారో, ఏ విధంగా చెక్కారో చూడండి. ఇది ఏమాత్రం కూడా కలప ఉపయోగించకుండా ఒక్క సిమెంట్ బ్రిక్స్ కానీ సిమెంట్ కానీ ఇటుక కానీ ఏది వాడకుండా కేవలం కేవలం రాతి కట్టడంతో ఈ గుడిని నిర్మించారు. అప్పటి కాలంలో రుద్రమదేవి పరిపాలిస్తున్న కాలంలో కాకతీయులు మన ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తున్న ఓరుగల్లుగా రాజధాని చేసుకొని వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలోనే ఈ ఊరిలో శంభుని చెరువు అనేది ఒకటి త్రవ్వించి దాని పక్కనే గుడి కట్టించి అప్పుడు అంగరంగ వైభవంగా అక్కడున్న ప్రజలకు ఆహ్లాదాన్ని, దైవభక్తిని నూరిపోసిన కాకతీయుల గోపురం ఇది. శిలాఫలకం. ఈ శిలాఫలకం మీద తెలుగు అక్షరాల, ఉర్దూ అక్షరాల అర్థం కాకుండా ఆ దేవుని యొక్క చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, ఇది నేను ఆ గుడిలోకి వెళ్ళి మొత్తం తిరిగి షూట్ చేశాను. ఇది ఒక పక్కగా పడి ఉంటే దాని మీద రాసిన శివస్తోత్రం మనకు తెలుగు అక్షరాల లాగానే ఉన్నాయి. ఇలా చెక్కి అక్కడ ఉన్నాయి. ఒక శిలా ఫలకం కింద పడి ఇలా ఉండిపోయింది. దీని మీద అక్షరాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. చూడండి, మీరు క్లియర్గా ఒకసారి చూస్తే ఈ అక్షరాలు మీకు మన తెలుగు భాష అనే మీకు కూడా అర్థమవుతుంది. చూడండి, కనిపిస్తుంది. ఆ పైన విగ్రహం కూడా శిల్పకారులు చెక్కారు. కింద కూడా వాళ్ళు ఆ అక్షరాలను కూడా చెక్కారంటే అర్థం చేసుకోవచ్చు ఎంత గొప్ప కళాకారులు అప్పుడు. ఈ విధంగా ఈ శంభుని గుడి ఇప్పుడు పురాతనంగా ఒక శిథిలావస్థలో పడి ఉంది. ఈ ఊరి ప్రజలు తలుసుకొని దాన్ని మళ్ళీ నిర్మిస్తే మళ్ళీ ఆనాటి వైభవం చూడవచ్చు అనుకుంటాను. కానీ అది ఎవరు చేస్తారో కానీ తెలియదు. ఇప్పుడు అక్కడ దేవుడు లేడని, దేవుడు ఎందెందు వెతికినా అందందే కనిపిస్తాడు దేవుడు. ఈ సృష్టి అంతా దేవుడే ఉన్నాడు, ఇక్కడ అక్కడ అని కాదు. ఎక్కడైనా మనం దేవుణ్ణి చూడొచ్చు, దేవుణ్ణి ప్రతిష్ఠించి కొలుసుకోవచ్చు. చూడండి, ఆ చెట్లు చుట్టూ రోడ్డు, పొలాలు, గుబురుగా పెరిగిన చెట్లు, ఆ చెట్ల మధ్యన మనకు కనిపిస్తున్న చూడండి, అది ఎంత ఎలా ఒకదాని మీద ఒకటి ఎలా మనం మనం ఎలా ఇల్లు కడతామో ఒక ఫ్లోర్ మీద ఒక ఫ్లోర్ ఎలా వేసి మనం ఇల్లు నిర్మిస్తామో ఇప్పుడు అలాగనే ఒక దాని మీద ఒకటి వేసేసి దాన్ని ప్రతిష్ఠించారు. ఇది చుట్టూ కనిపిస్తున్న మనకు ఇవి చూడండి, స్తంభాలు ఎలా ఉన్నాయో ఇలా పడిపోయి ఉన్నాయి.
ఈ స్తంభాలను చూస్తుంటే మనకు పురాతన దేవాలయాలు కూడా ఇలానే ఎన్నో తిరిగి రావటానికి కూడా అవకాశం లేకుండా ఈ పురాతన దేవాలయాలు ఈ విధంగా శిథిలావస్థలో పడి ఉండటానికి కారణం ఇప్పుడు నిర్మిస్తున్న కొత్త కాలనీలో కొత్త దేవుళ్ళు వెలిసి ఈ పురాతన కట్టడాలను చాలామంది మర్చిపోతున్నారు. చుట్టూ ఏపుగా పెరిగిన చెట్లు, పచ్చదనం, పొలాలు, వీటి మధ్యన ఇది ఒక చిన్నగా కనిపిస్తుంది ఇప్పుడు. ఈ చెరువు పక్కనే, ఎందుకంటే చెరువు ఎక్కువ శాతం మనకు నీటి సదుపాయం ఉన్న దగ్గరనే గుళ్ళు గోపురాలు కడుతుంటారు. ఈ చెరువు పక్కనే ఈ గుడిని ఆ కాకతీయ రుద్రమదేవి నిర్మించింది. చూడండి ఎలా ఉందో ఇది. వన్ ప్లస్ వన్ లెక్క ఎంత అందంగా కనిపిస్తుందో. అంతా రాయితోటే కనిపిస్తుంది. ఈ రాయి ద్వారానే దీన్ని నిర్మించారు. అప్పుడు ఎలా ఒక దాని మీద ఒకటి ఎలా తీసుకెళ్ళి పేర్చారో తెలియదు. అప్పుడు ఇప్పుడున్నంత సౌకర్యం కానీ టెక్నాలజీ కానీ అప్పుడు లేదు. అయినా కూడా అవి చాలా అందంగా ఒక అద్భుతంగా చిత్రీకరించి ఒక అద్భుతాలను క్రియేట్ చేసిన అప్పటి ప్రజలకు కానీ, అప్పటి కళాకారులకు కానీ, అప్పుడు శిల్పాలను చెక్కే నైపుణ్యం ఉన్న ఆర్టిస్టులకు కానీ మనం.
మీరు ఈ ఊర్లోకి వెళ్తే తప్పకుండా ఈ శంభుని గుడి ఒకసారి చూసి రండి. మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ యొక్క కట్టడాలు కానీ ఆ రాతి స్తంభాలు కానీ చూస్తే.